S L B C సొరంగంలో చిక్కుకున్న వారిని రాడార్ సర్వేతో గుర్తించామని Telangana మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఆనవాళ్లున్న చోట ముమ్మరంగా శోధిస్తున్నామన్న జూపల్లి నలుగురిని రేపట్లోగా తీసుకొస్తామని సూచనప్రాయంగా వెల్లడించారు. టన్నెల్ బోరింగ్ మిషన్ను కటింగ్ చేస్తున్నామన్న ఆయన రాడార్లో ఆనవాళ్లు కనుగొన్నట్లు పేర్కొన్నారు. ప్రతికూల పరిస్థితుల వల్లే సహాయక చర్యల్లో జాప్యం జరుగుతుంది తప్ప ప్రతిపక్షాలు విమర్శించినట్లు ఆలస్యం లేదని తేల్చి చెప్పారు.
ఆ టీబీఎం మిషన్ మొత్తం కట్ చేయాల్సి వచ్చింది. ఆ మిషనే టన్నల్ టన్నల్ ఎంత వెడల్పు ఉంటుందో అంత లోపలికి ఉన్నది టోటల్గా. చాలా వరకు ఆ పాటు కాడికి ఏదైతే కొట్టుకొచ్చిందో ఆ మిషన్ కటింగ్స్ అనేది పెద్ద ఎత్తున పని జరిగింది. ఆ నలుగురి ఆచూకీ పలానా దగ్గర అంటే ఉన్నట్టుగా గుర్తు జరుగుతుంది. అక్కడ సపరేట్గా అక్కడ తవ్వడం జరుగుతూ ఉంది, కొంత తవ్వడం కూడా జరిగింది. బహుశా రేపు మధ్యాహ్నం సాయంకాలం వరకు అది పూర్తయితే మనకు ఒక రిజల్ట్ అనేది వస్తుంది. దానికి పెద్ద ఎత్తున అడ్డంకులు ఉన్నవి. ఆల్మోస్ట్ పదకొండు మంది ఏజెన్సీలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. సంఘటన తీవ్రత కావచ్చు, ఆ లొకేషన్ కావచ్చు, ఆ మెసేజ్ అడ్డు అడ్డుపడడం కావచ్చు, బురద కావచ్చు, నీళ్లు కావచ్చు, అంటే ఇంత క్లిష్టమైన పరిస్థితి ఉన్న కారణంగానే ఆలస్యమైంది తప్ప అది పూర్తిగా మనకు రిజల్ట్ రాబోతూ ఉంది. ఆ ఎనిమిది మందిని రక్షించబో రక్షించడానికి పోయినటువంటి నూట యాభై మంది రిస్క్లో పడవద్దు కదా. కొంత జాగ్రత్తగా రాడార్ సర్వేలు ఇవన్నీ చేయడం మూలన సమయం పట్టింది. డెఫినెట్గా నాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు సాయంకాలం వరకు ఈ నలుగురి ఆచూకు సంబంధించి రేపు మనకు పూర్తిగా క్లియర్ అయిపోతుంది. ప్యారలల్గా అన్ని రకాల మిషన్ ద్వారా జరుగుతూ ఉన్నాయి, మనుషుల ద్వారా జరుగుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. మీరు పది కిలోమీటర్లు చేసింది ఇందులో మిగతా తొమ్మిది కిలోమీటర్లు పది సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయినారు అడిగినాం. ఒకవేళ చేసి ఉంటే ఈ సంఘటన జరగకపోనేమో కదా.